మన దేశం అనేది చాలా ముఖ్యం మళ్ళీ రేపు కూడా చెప్తాం కానీ మీరు అర్జెంటుగా తెల్లటి దస్తీలు ఒక నాలుగు ఉండికచుకొని పెట్టుకోవాలి ఉండికచ్చుకొని ఇట్లా మంచి శుభ్రంగా ఉండాలి మా సకలమని చూసినా తెల్లగా ఉండాలి ఇంటి మంచిగా పిండుకోలు పెట్టుకోవాలి ఉన్నారా దాన్ని నీళ్ళల్లో ఒక రెండు దస్తీలు వేసి బాగా మరిగినాక ఒక దస్తీ తీసి మళ్ళీ ఇక్కడ చేయాలి మీరు చేయి కడుక్కోవాలి బోర్డు ఉండదు ఇప్పుడు నాకెట్లేవు గోర్లు ఉండదు మంచిగా సాఫ్ చేయి కడుక్కొని నీళ్ళు మళ్ళీ తీసి మరీనాక గొడితే అయితే తీసుకోబట్టి ఇక్కడ కన్ను కుడాలి కన్ను కుడిచేటప్పుడు ఇది మెత్తగా ఇట్లా తలగాలి చెప్పలేదు జీవితాల పవని హాస్పిటల్లో జీవితాల పవని హాస్పిటల్లో దాదాపు ముప్పై ఏళ్ళకెళ్ళి అప్పుడప్పుడు ఉంచుతా ఆపరేషన్లు పేదవాళ్లకు కొందరు పరిచయం వందలు చేస్తున్నాం కొత్త కాదు మరి సందర్భంలో ఈ ఆపరేషన్ చేసేట్లో నాతో పాటు సహకరించిన మా తమ్ముడు డాక్టర్ విజయ్ గారికి మా హాస్పిటల్ స్టాఫ్ కంపౌండర్లు కావచ్చు సిస్టర్లు కావచ్చు మా అద్దరు కాలపాలు ముందు కాలపలు మా రక్త పరీక్ష చేస్తున్నారు ఆఖరికు మా ఊడ్స్ చూస్తే ఆయమ్మలు అందరం కలిసి చేస్తే ఇలా ఈ కార్యక్రమం ఇట్లా పది ఇరవై ఒక్కొక్కసారి అయితే వంద ఆపరేషన్లు చేసేవాళ్ళు ఉన్నాయి ఇంకొక పదిహేను ఎనభై వేల ఆపరేషన్ చేసిన మరి ఆపరేషన్ చేసిన వాళ్ళందరూ కూడా నూటికి తొంభై తొమ్మిది మందికి మంచిగా అట్లా పేరుండ బట్టే ఇప్పటికి కూడా ముప్పై ఎనిమిది కింద మనకు మంచి కార్యక్రమం మరి ఆపరేషన్ చేసుడు ఒక ఎత్తే అయితే వాటి కాపాడుకోవడం ఇంకొకెత్తి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి ఇవాళ అయిపోయింది అయిపోయింది అలాగనే కాదు ఇంతకుముందు దగ్గర వాళ్ళు మనసే లేకుండా కొద్దిగా ఉండాలి ఎందుకంటే అందరూ పెద్ద మనుషులు ఇప్పుడు తినిపియాలి తినిపించాక గోళీలు వేయాలి షుగర్ బీమార్ ఉన్నది మా అమ్మకు మా అమ్మకి వే వాళ్ళకు ఆ పత్యం ఉంటుంది గంతే బీపీ నలభు కావడం తక్కువ పెట్టాలి వేరే గోళీలు బీపీ గోళీలు షుగర్ గోలీలు అవి ఏమున్నా కానీ ఇప్పటి దగ్గరే వాడుకోవాలి ఒక కాల నొప్పులు గోలీరం నన్ను నొప్పి అవి బంధు పెట్టింది ఎందుకంటే మేము కళ్ళు నొప్పులు కూడా ఇస్తాం కాబట్టి ఇది అది సేమ్ పని చెప్తా దాంతో పాటుగా మరి ఇవాళ పది మందికి ఆపరేషన్ చేసినాం ఇలా కొన్ని వేలు చేసినామని చెప్పినాం అందరికి కూడా మంచిగా అయింది వచ్చే కుట్టు వాళ్ళేం కదా మిషన్ ఆపరేషన్ చేసినాం అందరికి అర్థం పెట్టినాం ఇక భారీ ఆపరేషన్లు ఉంటాయి మిషన్లో మీకు మా దగ్గర బాగా కాస్లీ మిషన్లు ఉంటాయి లక్షల రూపాయల మిషన్లు ఉంటాయి అర్థం అద్దం గుండదు ఇలా ఒక మోస్తరు మోస్తాం ముందులు కూడా మొదలు వేస్తాం రేపు పొద్దుగా పట్టిస్తాం అవి చేసాం ఎక్కడ ఉన్నాయి కదా అంటే చాలా చిన్నగా పట్టించాం మెత్తట అర్థం పెడతాం అలా బాగా చిన్న కట్టేస్తాం కాబట్టి ఎట్లా ఉన్నాయి అది మీకు ఎవరో ఏ ఎట్లా ఉన్నాయి కాదు ఇట్లా అర్థం అవ్వడం లేదు ఇది కొద్దిగా అంశాలు కాదు ఎందుకంటే ఉచిత ఏసాంపు ఉండదు కాబట్టి ఎక్కువ రాబడుకోవాలి ఈ పక్క అనే ఎదురు కావాలి ఈ పక్క మాత్రం పడ్డ ఇంకా అర్థపడి కూడా జాగ్రత్త सर <experiences> <immortals> <morph flats>